ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పిమయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ ప్రభుజీ గీతా జయంతి అన్నారు కదా గీతా జయంతి అంటే ఆ రోజు రచించడం జరిగిందా చెప్పడం జరిగిందా ఎందుకు అది గీతా జయంతిగా చెప్పబడింది పుస్తకం పుట్టినరోజు చూసారా అండి కేవలం ఒకటే పుస్తకం పుట్టినరోజు ఈ ప్రపంచంలో ఉంటుంది అది గీత జయంతి అంటే పుట్టినరోజు చేస్తున్నావంటే ఆ పుస్తకం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి అసలు రచించింది ఎవరు ప్రభుజి గీతని కృష్ణుడు చెప్పాడు వ్యాసుడు రచించి అంటే విన్నది అర్జునుడు కదా వ్యాస భగవానుడు యొక్క శిష్యుడు సంజయుడు సంజయుడుకి ఒక ఒక బోయవాడి చేతిలో విషపు బాణానికి మరణించాడు అని చెప్పి వింటూ ఉంటాం అసలు కృష్ణుడు బోయవాడి చేతిలో చనిపోయాడు అనేది అబద్ధం అబద్ధమా ఒక విషయం మీకు అడుగుతా చెప్పి ప్రభుజీ భగవంతుడు ఏదైనా ఆశిస్తాడు అంటే తను సృష్టించిన మనిషి నుంచి తాను ఏమైనా ఆశించడం అనేది జరుగుతుందంటే ఆశిస్తాడు ఏం ఆశిస్తాడు ప్రభుజీ ఒంటిపైకి దేవుడు వచ్చాడు అని అంటుంటారు పూనకాలు ఇలాంటివి అంటుంటారు కదా ప్రభుజీ నిజంగా భగవంతుడు ఉన్నా కూడా అలా మనిషి ఒంటిపైకి రావటం లాంటిది జరుగుతుందా దయ్యం వస్తుంది కానీ దేవుడు రాడు ఎందుకంటే మనం చేసే అపవిత్రమైన ఆలోచనలకి భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడండి అసలు మానవుడి దగ్గరకి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం అదే భగవద్గీత భగవద్గీతను మించిన ఒక గొప్ప గ్రంథం అనేది లేదు భగవద్గీతను కనుక మనం పాటిస్తే ఆచరిస్తే చదివితే చదివిన దాన్ని కనుక మనం కరెక్ట్గా ఆచరిస్తే మన నిత్య జీవితంలో చాలా మార్పులు వస్తాయి మనం మన లైఫ్లో మార్పుల వల్ల మంచి మార్గంలో వెళ్ళొచ్చు మోక్షాన్ని పొందవచ్చు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం భగవద్గీత గురించి అయితే నిజంగా భగవద్గీతలో ఏముంది భగవద్గీత వల్ల మనం ఏం నేర్చుకోవచ్చు ఇలాంటి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం హరే కృష్ణ ప్రభుజీ హరే కృష్ణ ప్రభుజీ కృష్ణుడి విషయానికి వస్తే కృష్ణం వందే జగద్గురు అనే ఒక మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు కృష్ణుడు జగద్గురువులు గీతాచార్యులై అయ్యారు అహమేవ వేద్యో అని భగవంతుడి దగ్గర నుంచి అన్ని అంత జ్ఞానము కూడా స్వామి దగ్గర నుంచే వస్తుంది జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అని అంటారు భగవంతుడి దగ్గర నుంచే బ్రహ్మగారికి జ్ఞానం వచ్చినది బ్రహ్మగారు ఆ జ్ఞానాన్ని అందరికీ అందించారు కాబట్టి అన్ని పరంపరలు కూడా సాక్షాత్తుగా నారాయణ నుంచే ప్రారంభం అవుతాయి నారాయణ సమారంభం అని అంటామన్నమాట కాబట్టి మనకి ఐదు వేల సంవత్సరాల క్రితం ఎప్పుడైతే కురుక్షేత్ర యుద్ధం జరిగింది ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామక పాండవాశ్చైవ కిమకర్వత సంజయ అయితే కృష్ణుడు ఒక యుద్ధ భూమిని ఎందుకు చూస్ చేసుకున్నారు అని కానీ మనం ప్రశ్నిస్తే చూడండి ఎప్పుడైనా ఇండియా పాకిస్తాన్ వరల్డ్ కప్ ఫైనల్ లాస్ట్ బాల్ టూ రన్స్ టు విన్ ఉన్నప్పుడు ఎవరు ఏ పని చేస్తున్న వాళ్ళైనా సరే క్రికెట్ ఇష్టం ఉన్న వాళ్ళైనా సరే లేని వాళ్ళైనా సరే అందరు వచ్చి చూస్తారు ఏమవుతుంది ఇప్పుడు అవునా కాదా చెప్పండి అవును కరెక్ట్ అప్పట్లో ఇండియా పాకిస్తాన్ ఎలా ఉండేదో అప్పుడు కౌరవులు పాండవులు అలా అనమాట మొత్తం ప్రపంచం అంతా వాళ్ళు ఎంత శక్తివంతం అంటే ఏదో ఒక సైడ్ తీసుకోవాల్సి వచ్చింది అందరికి ఐదర్ కౌరవుల సైడ్ కానీ పాండవుల సైడ్ మొత్తం అన్ని కెమెరాలు ఫోకస్ లైట్లు అన్ని పైనే ఉందన్నమాట కృష్ణుడు అనుకున్న ఇది కరెక్ట్ టైం చెప్పడానికి గీత ఉపదేశం చేయడానికి ఎందుకంటే ఫోకస్ అంతా ఒక దగ్గరకు వచ్చింది కదా అప్పుడు గీతాచార్యుడై శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క మాధ్యమంగా ప్రపంచానికి మొత్తం గీతను ఉపదేశం చేశారు అంటే అక్కడ అర్జున్తో పాటు అందరూ కూడా విన్నారా అందరూ వినలేదు కానీ అర్జునుడి యొక్క మాధ్యమంగా అంటే అర్జునుడికి చెప్తూ ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసిపోయింది కదా అవును ప్రభుజీ కాబట్టి అర్జునుడిని మైక్ లాగా మాధ్యమం చేసుకున్నాడు ప్రపంచం మొత్తం కూడా గీతను ఉపదేశం చేశారు భరమానమ్మ అయితే ఎందుకు జగద్గురువు అంటారంటే భగవద్గీత సనాతన ధర్మానికి ఒక ఫౌండేషన్ బుక్ అనమాట సనాతన ధర్మం యొక్క సిద్ధాంతాలన్నీ కూడా భగవద్గీత ప్రస్తావన చేసింది ప్రతిపాదన చేసింది అందుకే ఆచార్యులందరూ కూడా గీత పైన భాష్యాన్ని రచించారు కాబట్టి ఆ ఇప్పుడు చూడండి మీకు ఒక విషయం చెప్తాను మీరు ఒక న్యూస్ పేపర్ ఇచ్చారనుకోండి మీరు న్యూస్ పేపర్ చదవండి అని చూస్తారు మీరు ఓ ఇది నిన్న న్యూస్ పేపర్ పక్కన పెట్టేస్తారు అవునా మీకు ఒక డైరీ ఇచ్చారనుకోండి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది మీరు చూసారనుకోండి అరే ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇది ఏమంటారు మీరు సామాన్లు లిస్ట్ రాసుకోవడానికి తర్వాత ఐరన్ ఎన్ని ఇచ్చారు అని రాసుకోవడానికి యూజ్ చేస్తారు ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ త్రీ డైరీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో పని కరెక్ట్ కానీ మీరు చూడండి భగవద్గీత ఐదు వేల సంవత్సరాలైనది కానీ ఇప్పటికీ అందరూ అధ్యయనం చేస్తున్నారు భగవద్గీతని ఇప్పటికీ అన్నిటికంటే మోస్ట్ కమెంటెడ్ బుక్ ఏదన్నా ప్రపంచంలో ఉంటే అది భగవద్గీత ప్లస్ భగవద్గీతలో ఏం మార్పులు లేవు స్వామి చెప్పిన ఏడు వందల శ్లోకాలు ఏవైతే భగవద్గీతలు ఉన్నాయో అవే నడుస్తూ ఉన్నాయి ఇప్పటికి కూడా ఇంకా ఇంకా వాటి యొక్క అప్లికేషన్ పెరుగుతుంది మొన్న మేము ఒక మేనేజ్మెంట్ కోర్స్ అటెండ్ అనమాట అందులో చెప్తున్నారు ప్రపంచంలో ఎవరు మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ చెప్పినా అది భగవద్గీత నుంచే దొంగతనం చేసినవి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు దాన్ని ఒక వెస్టర్నైజ్డ్ పబ్లిసిటీ చేసి మనకు అమ్మేస్తూ ఉంటారు మనమేమో చాలా అమేకులుగా ఎంత బాగా చెప్పారు అవన్నీ గీతలు ఉన్నాయి కాబట్టి గీతాచార్యుడిగా ప్రపంచంలో ఎవరైనా సరే గీత పట్టుకొని చదివితే వారి యొక్క మనసు మార్పు చెంది వారి యొక్క జీవితం మార్పు చెందే ఒక జ్ఞానాన్ని కృష్ణుడు ఇచ్చాడు కాబట్టి ఆయన జగద్గురు అయ్యారు మొట్టమొదటి జగద్గురు అయ్యారు కాబట్టి అందరి గురువులకి ఆయనే గురువు ఎందుకంటే ఆయన ఉపదేశం చేసిన తత్వములే మనందరం మాట్లాడుకుంటాం కాబట్టి అది నారాయణుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన కృష్ణుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన వ్యాసుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన హయగ్రీవుడిగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చిన హంసావతారంగా జ్ఞానాన్ని ఇచ్చిన కపిలుడిగా జ్ఞానాన్నిచ్చిన అన్ని అవతారాలు జ్ఞానాన్ని పంచడాని కోసమే వచ్చాయి కాబట్టి ఆయన జ్ఞాన నిధి అందులో భగవంతుడికి షడైశ్వర్య సంపూర్ణుడు అంటాడు భగవాన్ అనే వాటికి నిర్వచనంగా పరాశర మహర్షి విష్ణు పురాణంలో షడ్ ఐశ్వర్యములు పరిపూర్ణంగా కలిగినవారు అని చెప్తారు అందులో ఒక ఐశ్వర్యం సకల జ్ఞానము కలిగినవాడు ఆయన కాబట్టి ఆయనకి తెలియనదంటూ ఏమి ఉండదు ఆయన ఇచ్చేదే మనకి ధర్మము అని అంట అందుకే మన శాస్త్రములు ధర్మస్థు సాక్షాత్ భగవత్ ప్రణీతం భగవంతుడు చెప్పినదే ధర్మము భగవంతుడు చెప్పినదే గీత ఆ గీత ఎక్కడ ప్రపంచంలో ఎవరు అధ్యయనం చేసి పాలించినా సరే వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు కృష్ణుడు గీతాచార్యుడై జగద్గురువులై ఉసు వసుతం దేవం కంస చానూర మర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు అటువంటి గీతా జయంతి మహోత్సవాన్ని కూడా మనం ఈ ఇటీవల చేసుకున్నాం ఈ నెల రోజులన్నీ మార్గశీర్ష మాసం అంతా చాలా ముఖ్యమైనది ఎందుకో తెలుసా అండి కృష్ణుడు గీతలో చెప్పారు ఒక విషయాన్ని మాసానా మార్గశీర్షోహం అని అన్నారు కాబట్టి మార్గశీర్ష మాసం అంతా కూడా గీతను అధ్యయనం చేయటం గీతని వినటం మన ప్రణవానంద దాస్ అనే ఛానల్ ఉంటుంది యూట్యూబ్లో అందులో మనకి ప్లేలిస్ట్లో ఒకసారి మనం పద్దెనిమిది అధ్యాయాలకి పద్దెనిమిది గంటలు మనం అని చెప్పామన్నమాట అది వినడానికి ప్రయత్నం చేస్తే మనకి గీత ఏం చెప్పాలనుకుంటుంది అనే విషయాలు మొత్తం కూడా మనకు అవుతాయి అలా గీతని వినటం గీతని చదవటం గీతని పది మందికి ఇవ్వటం ఈ మార్గశీర్ష మాసంలో చాలా ముఖ్యమైన విధానం అనమాట గీతా జయంతి అన్నారు కదా గీతా జయంతి అంటే ఆ రోజు రచించడం జరిగిందా చెప్పడం జరిగిందా ఎందుకు అది గీతా జయంతిగా మీరు ఎప్పుడైనా పుట్టినరోజు ఒక పుస్తకం పుట్టినరోజు చూసారా అండి కేవలం ఒకటే పుస్తకం పుట్టినరోజు ఈ ప్రపంచంలో ఉంటుంది అది గీతా గీతా జయంతి అంటే పుట్టినరోజు చేస్తున్నావు అంటే ఆ పుస్తకం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి అయితే గీతా జయంతి యొక్క విశేషత ఏంటి అని అంటే గీత ఆ రోజు శ్రీకృష్ణుడు ఉపదేశం చేశారు అని ఒక విషయం చెప్తారు ఓకే లేదు అమావాస రోజు ఉపదేశం చేశారు సంజయుడు దాన్ని ప్రతిపాదన చేశారు ధృతరాష్ట్రుడికి అది ఏకాదశి రోజు అని కూడా విషయం చెప్తారు కానీ గీత ప్రకాశితమైన రోజు ఇది మనం తెలుసుకోవాలి అర్జునుడికి కృష్ణుడు ఉపదేశం చేసిన రోజు గీతా జయంతి అసలు రచించింది ఎవరు ప్రభుజీ గీతని కృష్ణుడు చెప్పాడు చెప్పాడు వ్యాసుడు రచించాడు అంటే విన్నది అర్జునుడు కదా మళ్ళీ అంటే వ్యాస భగవానుడికి వ్యాస భగవానుడి యొక్క శిష్యుడు సంజయుడు సంజయుడుకి ఒక వరం ఇస్తాడనమాట వేదవ్యాసుడు నువ్వు ఎక్కడున్న విషయమైనా సరే నీకు కనిపిస్తుంది నీకు అది అర్థమవుతుంది అని ఎందుకంటే దుతరాష్ట్రుడికి చెప్పాలి మామక పాండవ కిమ కుర్వత సంజయ్ ఏం చేస్తున్నారు వాళ్ళు అని సంజయ్ ఉన్నాడుగా సంజయుడు ఆ ద్రివ్య దృష్టితో చూశాడు కృష్ణుడు అర్జునుడికి చెప్పిన విషయాలన్నీ కూడా సంజయుడు ధారణ చేసి ధృతరాస్తుడికి చెప్పాడు సంజయుడు మాధ్యమంగా వేదవ్యాసుడికి తెలిసి వేదవ్యాసుడు కూడా రచించారు కాబట్టి మహాభారతము వేదవ్యాస లిఖితం అందులో కృష్ణుడు ఉపదేశం చేసిన భగవద్గీత మధ్యలో పొందపరుచుంది అనమాట కాబట్టి భగవద్గీత అటు శృతి ఇటు స్మృతి అపౌరుషేయము లిఖించబడినది రెండు కూడా విశేషమైన లక్షణం భగవద్గీత అయితే ఇప్పుడు మనందరం చూస్తున్నది తెలుగులో మనకు కనిపిస్తుంది గీత అని అంటే ముందుగా రచించింది సంస్కృతంలోనైనా ప్రభుత్వం సంస్కృతంలో ఉన్నప్పుడు అంటే ఎవరంటే వాళ్ళు చదవడానికి అంటే బ్రహ్మాండంగా గీతని ఎవరైనా చదువుకోవచ్చు చిన్నపిల్లలు స్త్రీలు వృద్ధులు పురుషులు ఎవ్వరైనా సరే గీత అధ్యయనం చేసుకోవచ్చు బ్రహ్మాండంగా చదువుకోవచ్చు ఇలా ప్రభుపాదులు వారి దయ వల్ల ఆయన ఏం చేశారంటే గీత యొక్క యాక్సెసిబిలిటీ ఎలా పెంచారు అని అంటే ఏ లాంగ్వేజ్ సుమారుగా డెబ్భై కంటే ఎక్కువ లాంగ్వేజెస్ లో శిల ప్రభుపాదుల వారి యొక్క భగవద్గీత ట్రాన్స్లేట్ చేయబడింది ఎక్కువ విషయం చెప్తాను లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ లో యాభై ఐదు కోట్ల గీత పుస్తకాలు వితరణ చేసింది ఇస్కాన్ వా చాలా యాభై ఐదు కోట్ల పుస్తకములు వితరణ చేశారు ప్రపంచవ్యాప్తంగా ఓకే ఓకే అది గొప్ప విషయం అన్నమాట కాబట్టి అలా మనం ఈ గీతా వితర అనేది చాలా ముఖ్యమైన సేవ కాబట్టి మీరు ఏ లాంగ్వేజ్లో శీల పదులు భగవద్గీత యథాతథం అని మీరు టైప్ చేశారనుకోండి మీకు ఈజీగా చేస్తుంది దాని చక్కగా మనం చదువుకోవటమే అది తెలుగులో అంటే తెలుగులో ఇంగ్లీష్లో అంటే ఇంగ్లీష్లో హిందీలో అంటే హిందీలో అన్నిట్లో ఉంది ఇప్పుడు గీతని అంటే దానం ఎవరికి దానం చేయొచ్చు చేసే కూడదు మన ఇంట్లో ఉండే పుస్తకాన్ని ఇంకో పుస్తకాన్ని తీసి దానం చేయొచ్చు ఇప్పుడు చూడండి అందరికి ఒక క్రేజ్ మధ్యలో రిటర్న్ గిఫ్ట్స్ అని సరే ఏ చిన్న ఫంక్షన్ చేసినా సరే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి ఇప్పుడు వచ్చే గిఫ్ట్ కంటే వెళ్ళే గిఫ్ట్ ఇంకా ఈ ప్రెస్టేజియస్ గా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు పెళ్లిలో ఉండే వాళ్ళందరూ ఆలోచిస్తుంటారు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి ఏం చేయాలని మీరు ఏ వస్తువు ఇచ్చినా సరే ఇదేంటి ఇదే ఇది అందరు ఇస్తున్నారు ఇదేందుకు దీనికంటే ఎక్కువ తీయచ్చు కదా అన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటే ఎవరు సాటిస్ఫై చేయలేము నా పర్సనల్ సజెషన్ ఏంటి అంటే సనాతన ధర్మంలో ఉండే వాళ్ళు ఎవరైతే వివాహం చేసుకుంటారో రిటర్న్ గిఫ్ట్గా అందరికి ఒక గీతా పుస్తకాన్ని ఇవ్వండి ఏదో ఒక ఆధ్యాత్మిక పుస్తకాన్ని ఇవ్వండి దాన్ని అయితే పెట్టలేడు కదా ప్రసాదంగా తీసుకుంటాడు కదా చదివితే వాడు బాగుపడతాడు మీకు ఆ పుణ్యం వస్తుంది ఇప్పుడు చూడండి ఎన్ని మంచి విషయాలు ఉన్నాయో ఒక వివాహంలో ఎంత కోట్లు కోట్లు ఖర్చు పెట్టేస్తున్నారండి ఇప్పుడు మీరు చూసే ఉంటారు కదా అసలు వివాహం పైన కాదు వెనకాల ముందుండే తోకల పైన అసలు వివాహం పది నిమిషాలు అయిపోవాలి మిగతావన్నీ రోజులు రోజులు చేసేస్తున్నారు సరే చేసుకొని ఇవ్వండి కానీ కనీసం పెళ్లి రోజే ఇదేనా చేయండి కనీసం సనాతన ధర్మ ప్రచారం అవుతుంది మీకు పుణ్యం వస్తుంది తీసుకున్న వాడికి ఒక ఆపర్చునిటీ దొరుకుతుంది గీతని చదువుకోవడానికి కాబట్టి ఎంతమంది అయితే వివాహాలు చేసుకుంటున్నారో మీరు కానీ ఈ వీడియో మీ దగ్గరకు వస్తే మీకు కృష్ణుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు గీత పంచడానికి అని అనుకోండి మాకు ఎంతోమంది తెలుసండి చాలా మంది పెద్ద పెద్ద ఆఫీస్ ఫంక్షన్స్ జరిగినప్పుడు ఏదైనా జరిగినప్పుడు మొన్నే మేము ఆదిలాబాద్ లో ఉన్నప్పుడు ఒక ఆయన నూట ఎనిమిది భగవద్గీత పుస్తకాలు తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో జరిగే ఉత్సవంలో అందరికి ఇవ్వాలి అని తీసుకెళ్లారనమాట కాబట్టి తప్పకుండా మీకు కానీ గీత పుస్తకాలు కావాలి అని అంటే ఇసుక ఆదిలాబాద్కి మీరు కాంటాక్ట్ చేయండి మీకు ఎన్ని వేలు కావాలంటే అన్ని వేలు పుస్తకాలు మేము పంపిస్తాం చక్కగా మీరు రిటర్న్ గిఫ్ట్ రూపంలో గీత పుస్తకాన్ని ఇవ్వండి అప్పుడు మీరు అడగచ్చు వాళ్ళు చదవరండి చాలా మంది ఇంట్లో ఉంటే చాలండి నాకు స్టోరీ చెప్తాను ఒకళ్ళుకి మేము గీత్ ఇచ్చామన్నమాట వాళ్ళు అన్నారు మా ఇంట్లో చదవరండి పుస్తకాలు అన్నారు మీ పిల్లలైనా మీరు చదవకపోతే మీ పిల్లవాడైనా చదువుతాడండి వాడికి అసలు ఇంట్రెస్ట్ లేదండి సరే అయ్యా మీ ఇంట్లో పెట్టుకో ఎవడైనా వచ్చినప్పుడు చదువుతాడు వాడు అని అన్నాను సరే అని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారనమాట పెట్టుకుంటే వాళ్ళ ఇంట్లోకి హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు అయితే వాళ్ళ ఇంట్లో ట్రీట్మెంట్ కోసం అని వాళ్ళ చుట్టాలు ఎవరో మూడు రోజుల కోసం వచ్చారట హైదరాబాద్ అయితే మూడు రోజులకి పాటు ట్రీట్మెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి రావటం హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి రావటం అలా జరుగుతుంది వాళ్ళు అనుకున్నారట సాయంత్రం పూట ఏం చేయాలి అని వాళ్ళకి పుస్తకం షెల్ఫ్లో గీత కనిపించింది అయితే నేను మేము చెప్పాం ఎవరో ఒకటి చదువుతారు మీరు ఉంచుకోండి ఇంట్లో అని అన్నాను వాళ్ళు తీసుకున్నారు వాళ్ళు చదివారు వాళ్ళకి చాలా నచ్చింది ఆ పుస్తకం వాళ్ళ ఇంటికి తీసుకెళ్లిపోయారు వాళ్ళు ఉండేది ఎక్కడో మహబూబ్ నగర్ ప్రాంతంలోనే ఎక్కడో వాళ్ళు గీత చదివి వాళ్ళు భక్తులు అయిపోయారు మేము ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు ఈ విషయం చెప్పారు ప్రభుజీ మీరు ఒకళ్ళ గీత ఇస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న గీత మేం చదివితే మేము భక్తులం అయిపోయాం ఉపయోగపడింది ఎవరికొకరికి ఇప్పుడు బాంబు పెట్టారనుకోండి ఒక చోట పేలుతారు కదండి అవును అలానే గీత కూడా అంతే మన దగ్గర ఉండాలంతే మీరు చదవకపోతే మీ పిల్లలు మీ పిల్లలు చదవకపోతే వా మనవాళ్ళు మనవరాళ్ళు ఎవరో ఒకరు చదువుతారు గీత ఉన్న దగ్గర తరించకపోవటము అంటూ ప్రశ్నే లేదు గీత ముట్టుకున్నవాడు చూసినవాడు దర్శించుకున్నవాడు ఒక పేజ్ చదివినవాడు ఒక అక్షరం చదివినవాడు అందరూ తరిస్తారు దాంట్లో ఎటువంటి డౌట్ ఏ ఉన్నది చదివినా కూడా ఏ లాంగ్వేజ్ లో గీతా మహాత్యం చెప్తుంది గీత ఎక్కడైతే ఉంటే అది ప్రయాగ ప్రయాగక్షేత్రంతో సమానము కాబట్టి మన ఇంట్లో మనకి చాలా ముఖ్యం అండి మనకి మీకు పార సాంప్రదాయంలో చూస్తే మనం మంగళం అని మంగళహారతి భగవంతుడికి సమర్పణ చేస్తాం అందులో శాస్త్రాలకు కూడా మనం మంగళహారతి సమర్పణ చేస్తామన్నమాట ఏవైతే వైదికమైన గంధములు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళింట్లో గీత భాగవత రామాయణాదులు ఉండవలసినదే మీరు అనుకోకండి మా ఇంట్లో ఎవరు చదవరు తెచ్చి పెట్టండి ఎవరో ఒకళ్ళు చదువుతారు పూజ రూమ్ లో పెట్టి పెట్టేసి మంచిగా వాటికి అన్ని క్లాత్ కట్టేసేసి లోపల పెట్టేసి దండలేసేసి పుష్పాలు పూలు పసుపు చదవాలన్నా సరే ఆ మూట తీయటం కూడా పలకడ సరే వద్దులే బాబు అన్నట్టుగా ఉండకూడదు ఆక్సెసిబుల్ గా ఉండాలి ఎవడేం చదువుకోవాలన్నప్పుడు అవునవును కాబట్టి పూజ చేసేమనండి అంటే ఇప్పుడు అందరూ మొన్న గీతా జయంతి రోజు ప్రవచనం చెప్తున్నాం అనమాట ఏమన్నా మీ అందరికీ ఇప్పుడు భగవద్గీత ఆరాధన ఎలా చెయ్యాలో చెప్తాను అందరు ఫస్ట్ ఆచరణం చేయండి అనగానే అందరు పుస్తకాలు తీసుకొని రాసుకుంటున్నారనమాట ఫస్ట్ ఆచరణం చేయాలి దాని తర్వాత మీ కుడి చేత్తో గీత తీసుకోండి కుడి చేత్తో గీత తీసుకో ఏడెం చేత్తో పట్టుకోండి దాన్ని ఓపెన్ చేయండి చదవటం ప్రారంభించండి ఇదే ఆరాధన అంటే ఓ ఇదే ఆరాధన మేము ఇంకేదైనా అనుకున్నాం ప్రభుజీ గారు ఏం పుష్పాలు తేవాలి ఏం అభిషేకాలు చేయాలి అని కాబట్టి అంటే భగవంతుడి ఫోటో ఆరాధన చేసినట్టు చేయాలనుకున్నారు ఒక్క విధానం ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క రకంగా ఆరాధన చేస్తాం గ్రంథాలకి ఆరాధన ఎలా చేస్తాము అని అంటే అధ్యయనం చేయటమే ఆరాధన అది చదవటమే ఆరాధన ఓకే కాబట్టి ఏదో మనం ఆరతలు తిప్పేసామా అది ఇది కాదండి మెయిన్ మనం చదవాలి పుస్తకా గీతను భాగవతాన్ని వీటన్నిటిని అధ్యయనం చేయటమే ముఖ్యం ఇప్పుడు చదవాలన్నప్పుడు చాలా మందికి మాంసాహారం తినే అలవాటు ఉంటుంది కదా ప్రభుజీ మాంసాహారం తిన్న తర్వాత చదవాలనుకుంటే చదవచ్చా ఫస్ట్ మాంసాహారం మానేయండి అందరూ నలేము అనుకుంటే తప్పదు అలా అలా ఎందుకు అనుకుంటారు మానగలేము అని ఏ మనం జీవ జీవహింస చేయటం మానలేము అని అంటే ఎలా అంటే చెప్పండి టెర్రరిస్ట్ అనుకోండి నేను జనాన్ని చంపటం మానలేను అని అంటారా అప్పుడు మీరేమంటారా పర్వాలేదు నన్ను నీకు అనిపించట్లేదు కదా చెప్పండి అంటారా మీరు లేదండి మాకు చంపాలనే ప్రాణం ఉంది కంటిన్యూ కంటిన్యూ కదా కాబట్టి మనం ఫస్ట్ నాన్ వెజ్ ఆపేసేయండి ధార్మికంగా ఉండండి లేదండి మేము ఎంత చెప్పినా మేము మారనే మారము అన్నవాళ్ళు పర్వాలేదు గీత చదవటం ప్రారంభం చేయండి ఆ గీత యొక్క అనుగ్రహం చేత మానేస్తాం కాబట్టి మీకు ఒక విషయం చెప్తాను ఎందుకు మానేయమంటున్నా అంటే ఇప్పుడు గీత చదివినప్పుడు అది వంటికి ఎక్కాలి కూడా కదండి అవును ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చేస్తారు మీకు ఈ మెడిసిన్ వేసుకోండి అని ఇస్తారు దాంతోపాటు ఇవి ఇవి తినకూడదు అని ఒక లిస్ట్ ఇస్తాను మరి అవును ప్రభుజీ డాక్టర్ ఏమంటాడంటే ఇవి తినటం ఆపేస్తేనే నీకు ఈ మెడిసిన్ పనిచేస్తుంది అవునా కాదు చెప్పండి ఇప్పుడు మీరు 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 నాకు అడిగారు అనుకోండి ప్రభుజీ మెడిసిన్ మెయినా ఇవి ఆపేయటం మేనా అని అడిగాడు అనుకోండి మీరేం చెప్తారండి మెడిసిన్ నేను ఆపటం మెయిన్ కాదు కాదు కదా దాని బదులు ఇంకో ఫుడ్ తినొచ్చు కానీ మెడిసిన్ ఆపుతా తగ్గదు కదా నేను అడిగే ప్రశ్న ఏంటి అంటే ఇప్పుడు ఈ మెడిసిన్ మెయిన్ అనుకున్నాం అనుకోండి ఈ మెడిసిన్ వేసుకుంటూ డాక్టర్ తినద్దు అన్న విషయాలు కూడా తింటూ ఉన్నాం అనుకోండి మనకి మెసిన్ మెడిసిన్ శరీరం పైన పనిచేస్తుందా పనిచేయదు రెండు మెయిన్ కదా ఎంత మెడిసిన్ మెయిన్ అంతే పథ్యం కూడా మెయిన్ అవును అవునా కదా అలానే ఎంత మనం గీత చదవటం ముఖ్యమో అంతగా ఏవైతే గీత వద్దు అని అంటుందో వాటిని దూరంగా పెట్టడం కూడా ముఖ్యమే మనం ఎప్పుడైతే మాంసాహారం మద్యం మాదక ద్రవ్యాలు జూదం ఇవ్వ ఆపటం వల్ల ఏమవుతుంది అంటే మెడిసిన్ ఏదైతే మనం తీసుకుంటున్నా గీత అధ్యయనం చేస్తున్నామో జపం చేస్తున్నామో పూజ చేస్తున్నామో ఆరాధన చేస్తున్నామో అది మనకి వంటికి ఎక్కుతుంది మనకి ఏంటి తత్వము అని అర్థం అవుతుంది లేకపోతే అర్థం కాదు ఎందుకంటే ఈ డీపర్ స్పిరిచువల్ సైన్సెస్ అర్థం చేసుకోవాలంటే మనం సత్వగుణంలోకి రావాలి సత్వగుణం అంటే ఎటువంటి జీవహింస ప్రాణిహింస స్వయం హింస ఇప్పుడు చూడండి మాంసాహారం తినటం అంటే వేరే వాడిని హింసించటం మాదక ద్రవ్యాలు సిగరెట్ మందు ఇప్పుడు చూడండి ఈ శాస్త్రం వరకు చెప్పాల్సిన అవసరం లేదండి సిగరెట్ డబ్బా పైన చూపిస్తుంది స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ మీరు సినిమాలలో ఒక చిన్న బాడ్ మందు బాటిల్ చూపించడం అంటే పక్కన స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఇస్ డేంజరస్ టు హెల్త్ అని అంటారు ఒకటి మీరు వేరే వాళ్ళనైనా హింసిస్తున్నారు మీ శరీరాన్ని మీరు స్వయంగానే హింస పెట్టుకుంటున్నారు ఎక్కడైతే హింస ఉన్నదో అక్కడ ధర్మం ఉండలేదు మొన్న మేము ఒక విషయంలో చెప్తున్నాం అనమాట హిందూ అంటే అర్థమే హింసకి ఎంతో దూరంగా ఉండేవాడే హిందువు అది హిందూ యొక్క అర్థం ఓకే ఓకే కాబట్టి మాంసాహారం తిని గీత చదవచ్చా అని అంటే ఫస్ట్ మాంసాహారం మంజేయండి ఇప్పుడు ధనుర్మాసం వస్తుంది తర్వాత కొత్త సంవత్సరం వస్తుంది ఒక సంకల్పం తీసుకోండి ఎవరైనా అంటారండి మేము తినకపోతే చచ్చిపోతామని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా లేదు లేదు కదా అది ఏమి నేను ఇప్పుడు ఊపిరి పీల్చుకపోతే చచ్చిపోతాను అని అంటే ఓకే పర్వాలేదు అయ్యా ఊపిరి పీల్చుకో అని చెప్తా నీళ్ళు తాగకపోతే చచ్చిపోతాము సరే పర్వాలేదు అది కూడా ఒప్పుకుంటా నేను వేరే ప్రాణిని చంపి తినకపోతే చచ్చిపోతాను అనేవాడు ఉంటాడా అండి ఎవరైనా లేదు కదా కాబట్టి అది నీ ప్రాణం పైకి రావట్లేదు కాబట్టి వేరే వాళ్ళ ప్రాణం తీయకు కాబట్టి మనం ఒక సంకల్పం తీసుకుందాం మంచిగా ధార్మికంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం ఎందుకు మీ ఈ విషయాలు చెప్తున్నానంటే ఒకళ్ళు ఇటీవల మాకు చెప్పారు ఒక కంపెనీలో పనిచేసే రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ మన వీడియోస్ వల్ల మాంసాహారాన్ని మానేసిన వాళ్ళు అవును కాబట్టి అందుకేసే మనం మళ్ళీ చెప్తున్నాం ఎందుకంటే జనాలకు పాపం తెలియదు ఇప్పుడు ఉండే ప్రవచనకర్తలు కూడా ఎలా తయారయ్యారంటే ఏం తిన్నా పర్వాలేదు మీరు ఏం చేసినా పర్వాలేదు అన్నీ వీటికి వాటికి సంబంధం లేదు అది ఇది అంటున్నారు కానీ అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకి ధర్మం ఏంటో తెలిసినప్పుడు మనం కరెక్ట్గా చెప్పాలి కదా మన కర్తవ్యం కదండి కాబట్టి అందుకోసం చెప్తున్నాం కాబట్టి మంచిగా ధార్మికంగా ఉండండి మంచి భగవంతుడి యొక్క కృప పొందే విధంగా ఉండాలి కాబట్టి గీత చదవండి గీత చదివిన విషయాలు ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో అప్పుడు మన చెడలు వాటి కూడా ఒకదాని తర్వాత ఒకటి పోతాయి అంటే సందేహం లేదు ప్రభుజీ ఇప్పుడు ఆహార నియమాలు అయితే పాటించాలి ఆధ్యాత్మికంగా మనం ఉన్నప్పుడు మన ధర్మ ప్రకారంగా శాస్త్రంలో ఏం చెప్పబడిందో అని అన్నారు అయితే ఆహార నియమాలు పాటించడం వరకు ఓకే గానీ ఆహారం కూడా తినకుండా అంటే ఉపవాసం తినకుండా పూజలు చేయమని అలా ఉందా మన ధర్మంలో అంటే ఏం చెప్తారు మీకు విషయం తెలుసా ఇప్పుడు పెద్ద తీరే నడుస్తుంది మీరు ఇంటర్నెట్ లో చూడండి ఈ విషయం గురించి ఎంత మనం తక్కువ తింటే అంత మన ఆరోగ్యం బాగుంటుంది మీకు ఒక సైంటిస్ట్ అవార్డ్ విన్నింగ్ సైంటిస్ట్లు ప్రతిపాదన చేసింది పదిహేను రోజులకు ఒకసారి కానీ ఉపవాసం ఉంటే క్యాన్సర్ని మొత్తం క్యాన్సర్ సెల్స్ని తినేస్తుంది బాడీ అని ఫుల్ బాడీ డీటాక్స్ అయిపోతుంది అని